అందరికీ నమస్కారం. ప్రకృతిని మనం కాస్త శ్రద్ధగా గమనిస్తే ప్రతి చిన్న విషయంలోనూ ఒక పెద్ద కథ దాగి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తేనెటీగ పువ్వు మీద వాలడం చూడ్టానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ నిజానికి దాని వెనకాల ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్ ఉంది. ఈరోజు మనం ఒక చిన్న కథతో ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే ఒక అందమైన తోటలో. చుట్టూ పచ్చని గడ్డి, రంగురంగుల పూలు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. అక్కడ ప్రతిరోజు పొద్దున్నే సూర్యుడు రాగానే ప్రకృతిలో ఒక అద్భుతమైన డ్రామా మొదలవుతోంది. కాకపోతే దాన్ని చూడాలంటే మనకు కొంచెం ఓపిక ఉండాలి, అంతే. సో ఈ కథలో మన మెయిన్ క్యారెక్టర్స్ ముగ్గురు. ఫస్ట్, మంచి సువాసనతో ఉండే ఒక మల్లెపువ్వు. దాని పక్కనే కొంచెం గర్వంగా నిల్చున్న ఒక గులాబీ పువ్వు. ఇక మూడో క్యారెక్టర్, రోజు పొద్దున్నే వీళ్లని పలకరించడానికొచ్చే ఒక హార్డ్ వర్కింగ్ ఫ్రెండ్, అదే మన తేనెటీగ.
ప్రతిరోజూ ఉదయం సూర్యుడి మొదటి కిరణం ఆ తోటమీద పడగానే మన తేనెటీగ తన పని మొదలుపెడుతుంది. దాని టార్గెట్ ఎప్పుడూ ఒక్కటే, ఆ పువ్వుల్లో దాగి ఉన్న తీయటి మకరందం. ఇది డైలీ రొటీన్ అనమాట. కాని ఒక్కోసారి ఇలా రోజూ జరిగే సింపుల్ విషయాల్లోనే పెద్ద పెద్ద ప్రశ్నలు దాగుంటాయి కదా.
అలాగే ఆ రోజు కూడా తేనెటీగ రావడం మల్లెపువ్వు చూసింది. కాని ఎందుకో దాని మనసులో ఒక చిన్న ఆలోచన మొదలైంది. వెంటనే తన పక్కనే ఉన్న గులాబీ వైపు తిరిగి నెమ్మదిగా ఇలా అంది.
ఇక్కడే మన కథలో ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ వస్తుంది. అదేంటంటే, మల్లెపువ్వు మనసులో ఒక చిన్న డౌట్ స్టార్ట్ అవుతుంది. వినడానికి చాలా సింపుల్ క్వశ్చన్లా అనిపించొచ్చు, కానీ ప్రకృతిలో దాగి ఉన్న ఒక పెద్ద సీక్రెట్ని బయటపెట్టే ప్రశ్న అది.
ఆ మల్లెపువ్వు చాలా కాన్సంట్రేషన్తో చూస్తోంది. తేనెటీగ ముందు తన దగ్గరకొచ్చింది, తేనె తీసుకుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న గులాబీ దగ్గరికి వెళ్ళింది. రోజూ ఈ తేనెటీగ వచ్చి ఇంత కష్టపడి తేనె తీసుకెళ్తోంది కదా, అది చూశాక దాని మైండ్లో ఒక క్వశ్చన్ వచ్చింది. ఇదే ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్. అక్కా, మనమెంత కష్టపడి తేనె తయారు చేసి ఇస్తున్నాం కదా, కాని దీనివల్ల మనకేంటి లాభం అని. ఆలోచిస్తే ఇది కేవలం ఒక మల్లెపువ్వు ప్రశ్న కాదు, ప్రకృతిలో ఉండే ప్రతి జీవి అడిగే ప్రశ్న ఇది. ఈ గివ్ అండ్ టేక్లో నాకు దొరికేదేంటి అని. మల్లెపువ్వు అమాయకంగా అడిగిన ఈ ప్రశ్నకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న గులాబీ పువ్వు ఇప్పుడు సమాధానం చెప్పబోతోంది. అండ్ ఈ సమాధానం మల్లెపువ్వు ఆలోచించే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
అప్పుడు గులాబీ నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టింది. చూడు, మన తేనెను ఈ తేనెటీగ తీసుకెళ్తున్నప్పుడు అది మనకు తెలియకుండానే మన విత్తనాల్ని వేరే పువ్వుల దగ్గరికి తీసుకెళ్తుంది. దానివల్లే కొత్త మొక్కలు పుడతాయి. అంటే మనమేమీ కోల్పోవట్లేదు, బదులుగా మనకొక పెద్ద హెల్ప్ జరుగుతోంది. మన ఫ్యూచర్ని నిలబెట్టేది ఈ తేనెటీగే.
సైంటిఫిక్గా చెప్పాలంటే దీన్నే పరాగ సంపర్కం లేదా పాలినేషన్ అంటారు. ఇది ఎలా వర్క్ అవుతుందంటే చాలా సింపుల్. నంబర్ వన్, తేనెటీగ తేనె తాగడానికి పువ్వు మీద వాలుతుంది. నంబర్ టూ, అప్పుడు ఆ పువ్వులో ఉండే చిన్న చిన్న పుప్పొడి రేణువులు అంటే విత్తనాలు దాని ఒంటికి అంటుకుంటాయి. నంబర్ త్రీ, అదే తేనెటీగ వేరే పువ్వు మీద వాలినప్పుడు ఆ రేణువులు అక్కడ పడిపోతాయి. ఇక ఫోర్త్ స్టెప్, కొత్త మొక్కలు పెరగడం స్టార్ట్ అవుతుంది. అంతే.
సో బేసికలీ ఇక్కడ జరుగుతున్నది వన్ వే ట్రాఫిక్ కాదు, ఇది ఒక విన్ విన్ సిచ్యువేషన్. పువ్వేమో తేనెను ఫుడ్గా ఇస్తుంది, బదులుగా తేనెటీగ దాని జాతి పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అంటే తేనెటీగకు ఫుడ్, పువ్వుకు తన నెక్స్ట్ జనరేషన్. ఇది కదా పర్ఫెక్ట్ పార్ట్నర్షిప్ అంటే.
ఈ బ్యూటిఫుల్ ప్రాసెస్కి గులాబీ ఒక మంచి పేరు పెట్టింది. అదే ప్రకృతి స్నేహం. ఇది వినడానికేదో కవితలా ఉన్నా సైన్స్లో దీనికొక పర్టిక్యులర్ టర్మ్ ఉంది. అదే సహజీవనం లేదా సింబయాసిస్.
మరి ప్రకృతి స్నేహం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రకృతిలో కొన్ని జీవులు ఒకదానితో ఒకటి పోటీపడవు, బదులుగా ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ కలిసి బతుకుతాయి. ఈ హెల్ప్ చేసుకోవడమే అన్నీ కలిసి పెరగడానికి, బతకడానికి కారణమన్నమాట.
గులాబీ చెప్పిన మాటలు వినగానే మల్లెపువ్వుకి ఒక్కసారిగా అంతా క్లియర్ అయిపోయింది. తన డౌట్ మొత్తం పోయింది. ఓహో, ఇవ్వడం అంటే లాస్ అవడం కాదన్మాట, ఇవ్వడం కూడా తీసుకోవడంలో ఒక పార్ట్ అని రియలైజ్ అయింది. ఈ గివ్ అండ్ టేక్ సైకిల్ వల్లే కదా ప్రకృతి ఇంత బ్యూటిఫుల్గా, లైవ్లీగా ఉంది.
సరే, ఇంతకీ ఈ చిన్న కథ మనకు ఏం నీతి చెబుతోంది? ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ముఖ్యమైన లెసన్ ఏంటి? ఫైనల్గా ఈ కథ మారల్ ఏంటంటే, ప్రకృతిలో బ్యాలెన్స్ అనేది ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటేనే నిలుస్తుంది. మ్యూచువల్ కోఆపరేషన్ అన్నమాట. ఈ తేనెటీగ పువ్వు కథ మనకిచ్చే మెసేజ్ ఒక్కటే, ఇవ్వడం వేరు తీసుకోవడం వేరు కాదు, రెండూ కలిస్తేనే లైఫ్ సైకిల్ ముందుకు వెళ్తుంది. ఇది ప్రకృతికే కాదు, మనక్కూడా వర్తిస్తుంది కదా.